Praise the Lord. మత్తయి సువార్త పదవ అధ్యాయము మూడవ వచనము చదువుకుందాము. ఫిలిప్పు, బర్తలోమై, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్ఫై కుమారుడగు యాకోబు, తద్దయి అను మారు పేరు గల లెబ్బై. తద్దయి, లెబ్బై అనే ఈ పేరుకు అర్థము ఒకే మాటను చూస్తున్నాము, ప్రియుడైన బిడ్డ అని. జెరోము అనే పండితుడు నాలుగవ శతాబ్దంలో తద్దయి గురించి ఒక మాటను అన్నాడు. ట్రైనోమియస్ అనేటువంటి మాటను ఈయన గురించి ప్రస్తావించాడు. ఈ మాటకు అర్థం ఏమిటంటే మూడు పేర్లు గల మనిషి అని అర్థం. ఈయన యూదాగా కూడా మరి ప్రస్తావించబడ్డాడు. ఇస్కరియోతు కాని యూదా అని యోహాను సువార్తికుడు తన సువార్తలు ఈయన గురించి ప్రస్తావించాడు. మత్తయి సువార్తికుడు, మార్కు సువార్తికుడు ఈయనను గురించి మరి తద్దయిగా వాళ్ళు పేర్లు పెట్టి మరి రాసుకున్నారు. అలానే లూకా సువార్తికుడు తను రాసినటువంటి రెండు గ్రంథాలు లూకా సువార్త, అపోస్తుల కార్యాలలో యాకోబు కుమారుడైన యూదా అని ప్రస్తావించాడు. యాకోబు సహోదరుడైన యూదా అని. అంటే ఈయనకి యూదా అనే పేరు కూడా ఉన్నది. నూతన నిబంధనలో యూదా అనే పేరు చాలా మరి కామన్ గా సాధారణంగా కనపడుతున్నది. ఈ యూదా అనే పేరుకు అర్థము యెహోవా నడిపించును. అయితే బైబిల్ పండితులు ఈ తద్దయి గురించి ఏమన్నారంటే, యూదా అనే పేరు తల్లిదండ్రులు పుట్టినప్పుడు పెట్టి ఉండవచ్చు. అయితే మన ఇళ్లలో సాధారణంగా పిల్లలకి ఏ రీతిగా నిక్ నేమ్స్ పెట్టుకుంటామో, ముద్దు పేర్లు, అదే విధంగా మరి ఈ యొక్క యూదాకి తద్దయి అని, తర్వాత లెబ్బయి అనే పేర్లు వాళ్ళు పిలుచుకొని ఉంటారు అని. తద్దయి అనే పేరుకు అర్థము హార్ట్ చైల్డ్ అని, మరి లెబ్బయి అనే పేరుకు అర్థము బ్రెస్ట్ చైల్డ్ అని ఉన్నాయి. అంటే హృదయానికి హత్తుకునే కుమారుడు, మరి హృదయానికి దగ్గరగా ఉన్న కుమారుడు అనేటువంటి, హృదయ బిడ్డ అనేటువంటి అర్థాలను ఇచ్చేటువంటి ఈ పేర్లు మరి తద్దయ్య గారు కలిగి ఉన్నారు. ఈయన గురించి ఇంకొక పండితుడు కూడా జాన్ మాక్ ఆర్థర్ అనేటువంటి ఆయన ట్వెల్వ్ ఆర్డినరీ మెన్ అనేటువంటి తాను రాసిన పుస్తకంలో తద్దయ్య గారి గురించి కొన్ని మాటలు ప్రస్తావించారు. ఈయన చాలా సాత్వికుడని, చాలా తగ్గింపు స్వభావం కలిగిన వాడని, చిన్న పిల్లల వలె చాలా సున్నిత మనస్కుడు, చిన్న బిడ్డల వంటి హృదయం కలిగిన వాడని ఆయన తన పుస్తకంలో ప్రస్తావించారు. అయితే యోహాను సువార్తికుడు పద్నాలుగవ అధ్యాయం ఇరవై రెండులో ఒక చిన్న ప్రస్తావన ఈయన గురించి రాసినారు. ఏమన్నారంటే, యేసు ప్రభుల వారు మరి తన శిష్యులతో చివరి రాత్రి భోజనం చేయుచున్నప్పుడు ఆయన తను పొందబోయే మరణం గురించి తెలియజేస్తూ, మీరు కలవరపడకూడదు, మిమ్మల్ని ఆదరించుటకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీకు పంపిస్తాను అని వాగ్దానం చేశారు. మిమ్మల్ని అనాథలుగా విడువను, పరిశుద్ధాత్మ దేవుడు మీ యొద్దకు వస్తాడు అని ఆయన చెప్పుతున్నప్పుడు శిష్యులందరికీ ఒకలాంటి కలవరం, అనేకమైన ప్రశ్నలు. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు తికమకలో ఉన్నప్పుడు మరి ఇక్కడ ఈయన ఒక ప్రశ్న అడిగాడు ఆ తికమకలో. ఏమని అంటే, మరి యేసయ్య లోకంలో ఉన్న వారికి నువ్వు కనపరుచుకోలేదు కానీ మాకే కనపరుచుకోవటంలో మరి ఈ యొక్క ప్రత్యేకత ఏంటి, ఇది ఎలా సంభవించింది అని ఆయన అడిగాడు. ఈ ప్రశ్నలో మరి తద్దయ్య గారి యొక్క మనసు ఇక్కడ మనము అర్థం చేసుకోగలము. ఎందుకంటే మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఇక్కడ చూస్తున్నాము. యేసయ్య చాలా సీరియస్ గా ఈ విషయాలన్నీ ప్రస్తావిస్తున్నప్పుడు యేసయ్యతో చనువుగా మాట్లాడగలిగినటువంటి సన్నిహిత సంబంధాన్ని మరి ఇక్కడ చూస్తున్నాము. యేసయ్యని ఈయనొక్కడే అడిగాడు ఆ పరిస్థితులలో, ఏ శిష్యుడు కూడా అడగలేదు. అంటే యేసు ప్రభువుల వారితో ఆయన మూడున్నర సంవత్సరాలు కలిసి జీవించాడు. ఆయన బోధలు విన్నాడు, ఆయన యొక్క సూచక క్రియలు, అద్భుతాలు, స్వస్థతలు తన కన్నులతో చూశాడు. ప్రత్యక్షంగా యేసయ్య యొక్క ప్రేమను రుచి చూసి తెలుసుకున్నాడు. మరి అందరి వలన ఈయన గురించి ప్రత్యేకమైనటువంటి అధ్యాయాలు రాయబడకపోయినను, ఈయన పేతురు యోహాన్ల వలె మరి పౌలు గారి వలె అంత పెద్ద పరిచర్య చేసినట్టు మనకు కనబడకపోయినను, యేసయ్యతో మాత్రము ఈయనకు మంచి సన్నిహిత సంబంధాన్ని ఇక్కడ చూస్తున్నాం. అంటే యేసయ్యతో మాట్లాడగలిగాడు, చొరవ తీసుకొని మాట్లాడగలిగాడు, అంత సన్నిహిత సంబంధాన్ని చూస్తున్నాము. రెండవది ఇంకేం చూడొచ్చు అంటే, యేసయ్య మరి మీరు లోకానికి కనపరుచుకోలేదు, మాకే కనపరుచుకున్నారు అంటే వారి యొక్క ప్రత్యేకతను ఈయన గ్రహించాడు. అంటే లోకానికి భిన్నంగా ఈయన మమ్మల్ని ఏర్పరచుకున్నాడు, మాకు కనపరుచుకున్నాడు, మాకు అనేక విషయాలు తెలియజేస్తున్నాడు, మమ్మల్ని స్నేహితులను పిలుస్తున్నాడు, మా కొరకు ప్రాణం పెట్టబోయే మరి గొప్ప స్నేహితుడుగా ఆయన ఉన్నాడు అనేది ఆయన అర్థం చేసుకున్నాడు. మూడవదిగా మొదటి శతాబ్దంలో యూదులందరూ కూడా మరి వారికి కాబోయే లేదా రాబోయే మెస్సియా కొరకు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే రోమా పాలన కింద వాళ్ళు చాలా అణిచివేతకు గురయ్యారు. ఎంతో నిరంకుశ పాలనను వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎంతో మరి ఆ వివక్షను ఎదుర్కొంటున్నారు. స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేక పరాయి పాలన కింద అణిచివేయబడినటువంటి పరిస్థితిని యూదులు ఎదుర్కొంటున్నారు. అలాంటి పరిస్థితులలో మరి మా కొరకు దావీదు వంశంలో నుంచి మెస్సియా వస్తాడు, మమ్మల్ని ఈ పాలన నుంచి విడిపిస్తాడు, మాకు ఆయన రాజ్య స్థాపన చేసి మమ్మల్ని ఏలుతాడు మా రా దావీదు రాజు వలె అని వాళ్ళు రాబోయే మెస్సియా గురించి ఎదురు చూసినట్లుగా మరి ఇక్కడ తద్దయి కూడా ఎదురు చూసినట్లుగా మనం అర్థం చేసుకోగలము. అయితే ఈయన తన తర్వాత కాలంలో యేసు ప్రభువుల వారి యొక్క మరి పునరుత్థానం తర్వాత సంఘము విస్తరించినప్పుడు, మరి సంఘము విస్తరిస్తున్న కాలంలోనే శ్రమలొచ్చి చెదిరిపోయినారు. మరి అలాంటి పరిస్థితులలో ఆధునిక టర్కీగా పిలువబడుతున్నటువంటి మరి ఆ టర్కీకి వెళ్ళాడు. అక్కడ ఉత్తర భాగంలో ఉత్తర టర్కీలో పరిచర్య చేశాడు. ఎంతో గొప్ప పరిచర్య, సువార్తను ప్రకటించాడు, అద్భుతాలు జరిగించాడు. మరి ఆ ప్రాంతంలో ఎడెస్సా అనేటువంటి ప్రాంతంలో సంఘ స్థాపన జరిగించాడు. అక్కడే యేసు ప్రభువుల వారి కొరకు హతసాక్షిగా మారినాడని సాంప్రదాయం తెలియజేస్తున్నది. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో మనం కూడా తద్దయి వలె దేవునికి ప్రియమైన బిడ్డలుగా మనం జీవించాలి. తర్వాత ఆయనతో ఆయనతో మాట్లాడగలిగేంత, ఆయనతో సమయము మరి గడిపే అంత సన్నిహిత సంబంధాన్ని మనం యేసయ్యతో మనం పెంపొందించుకోవాలి. అలానే మొదటి రాకడ కొరకు. కానీ మనము యేసు ప్రభువుల వారిని వెంబడిస్తున్న వారంగా, నమ్ముకున్న వారంగా, ఆయన విశ్వాసులంగా, ఆయన బిడ్డలంగా రెండవ రాకడ కొరకు మనం ఎదురు చూడాలి. వాళ్ళైతే మొదటి రాకడ కొరకు ఎదురు చూశారు, కానీ మనం రెండవ రాకడ కొరకు ఎదురు చూడాలి. దాని కొరకు నవవధువుగా, సంఘ వధువుగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలి. ఆయన రాకడ కొరకు మనల్ని మనం సిద్ధంగా ఉంచుకోవాలి. ఆయన రాకడలో మనము ఎదుర్కోవాలి. అలాంటి నిరీక్షణతో మనం జీవించాలి. మొదటిదిగా ఆయనకు ప్రియమైన వారంగా జీవించాలి. రెండవదిగా ఆయనతో సన్నిహిత సంబంధాన్ని మనం కలిగి జీవించాలి. మూడవదిగా ఆయన రాకడ కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుంటూ మనం ఎదురు చూడాలి. అట్టి కృప మనందరికీ దేవుడు తద్దయి వలె ఇచ్చునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, ఈ వీడియో వీక్షిస్తున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాను. వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించుటకు, నీ రాకడ కొరకు సిద్ధపడే వారిగా వారు ఉండగలుగుటకు ఆ కృపను మీరు అనుగ్రహించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.